మనోళ్ళేమో అసలు ఆవేశంగా పాకిస్తాన్ యుద్ధం ఈ గొడవలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఈరోజు లైవ్కి వచ్చిన టాపిక్ ఏంటంటే అండి, వైజాగ్ వైజాగ్ అనే సిటీలో రిషికొండ, అది ఒక పనికిరాని ఒక కొండ, ఒక కొండ స్థలం ఉంది. దాన్ని నీట్గా చేసి ప్రభుత్వానికి పనికొచ్చే రకంగా బిల్డింగ్స్ కడితే అది టూరిజం దాని కింద ఉన్నదండి. మళ్ళీ చేస్తే ఇదిగో ప్యాలెస్ కట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన సొంతగా కట్టుకుంటున్నాడు, దాంట్లోకి వెళ్ళిపోతాడు, ఇంకేముంది అసలు, ఇదిగో ఆయన కోసం ఎలా కట్టుకున్నాడో చూడండి అని చెప్పి నానా గోల చేశారు. గుండు కొట్టేశారు, గుండు కొట్టేశారు అసలు అని చెప్పి గోల. అది ఒక పెద్ద పవిత్రమైన కొండ, దాన్ని గుండు కొట్టేసి ఏదో పాపం చేశాడనే స్టైల్లో దాన్ని గోలబాలు చేశారు. సరే అయిపోయింది. అప్పుడు బోల్డు మంది మేధావులు, అబ్బో అసలు ఒకడు కాదు ఇద్దరు కాదండి, అమ్మమ్మ అమ్మమ్మ అసలు ప్రతి ఒక్కడు మేధావి. అసలు రిషికొండకి గుండు కొట్టడం ఏంది, సొంత దానికి వాడుకోవటం ఏంటి, అమ్మమ్మమ్మ మీకు దండవరా బాబు. అది అయిపోయింది. అదే వైజాగ్ ఏమండి, అదే వైజాగ్ వద్దాం. వైర్, the wire అనే ఒక ఒక వెబ్సైట్, అది మరి పత్రిక నాకు తెలియదు కానీ ఆన్లైన్లో అయితే నేను చూస్తూ ఉంటాను దాన్ని. The wire దాని పేరు, మీకు లింక్ కూడా కావాలంటే నేను పెడతాను తర్వాత. దాంట్లో ఒక కథనం వచ్చిందండి. ఎప్పుడంటే అది వచ్చింది కూడా twenty second of April, okay, నాలుగు రోజుల క్రితం ట్వంటీ సెకండ్ అని వచ్చింది. ఏమని దాన్ని హెడ్డింగ్ చెప్తాను నేను, ఇంగ్లీష్లో ఉంది. No office no track record, how a two month old firm landed a multi crore deal with Andhra Pradesh government. ఇది వాళ్ళ హెడ్డింగ్ పెట్టింది. అంటే క్లుప్తంగా ఏంటంటే ఆఫీస్ లేదు, ఒక ట్రాక్ రికార్డ్ లేదు, ఒక రెండు నెలల క్రితం పెట్టిన కంపెనీ కొన్ని కోట్ల విలువ చేసే ఒక డీల్ ఆంధ్రప్రదేశ్తో ఎలా చేసుకోగలిగింది, అది వాళ్ళ హెడ్డింగ్. సరే అని చెప్పి నేను చదివానండి మొత్తం క్లియర్గా అది. సరే, ఇదొకటే కంపెనీ కాదు, దాని ఆ కంపెనీ పేరు అంటే యుఆర్ఎస్ఏ, ఉర్సా షార్ట్ ఫామ్లో యుఆర్ఎస్ఏ. సో ఇదేంటంటే ల్యాండ్ ఈ ఒక్క కంపెనీకి ఇవ్వాల, టీసీఎస్కి కూడా ఇచ్చారు. ఓకే, టీసీఎస్కి ఇచ్చారు, టీసీఎస్తో పాటు ఈ కంపెనీకి కూడా ఇచ్చాడు, యుఆర్ఎస్ఏ అనే కంపెనీకి కూడా. ఓకే, టీసీఎస్కి వచ్చేసి ఇది అప్రూవ్ కూడా అయిపోయిందండి. ఏప్రిల్ టెన్త్న cabinet has approved land allocations. పదో తారీఖు పదో తారీఖు ఏప్రిల్న అలొకేట్ చేసేసింది. అది క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసేసిందండి. ఇది ఇది ఇప్పుడే జస్ట్ ఏదో పెట్టారు చేశారనేది కాదు. ఓకే, నేను ఆ డీటెయిల్స్ చూసి చదువుతున్నాను, అందుకని నేను వేరే ఫోన్లో కూడా చూస్తున్నాను. ఈ టీసీఎస్ అనే కంపెనీకి అండి యాభై వేల కోట్ల ప్రాఫిట్ అండి ఆ కంపెనీ చేసింది. యాభై వేల కోట్ల ప్రాఫిట్. సో ఆ కంపెనీకి ఇచ్చిన భూమి ఎంత అంటే, ఒక్క నిమిషం నేను చెప్తాను. ఆ కంపెనీకి ఇచ్చింది ఎగ్జాక్ట్గా చెప్పారండి ఇక్కడ. ఎంత భూమి అనేది, ఎంత అలొకేట్ చేశారు అనేది ఒక్క నిమిషం అండి నేను చెప్తున్నాను. టీసీఎస్ వాళ్ళకి ఓకే ఇరవై ఒక్క twenty one point one six acre land అండి అది. దాదాపు రౌండ్ చేస్తే ఇరవై ఒక్క ఎకరాలు. ఎంత ప్రైస్ కండి? రూపాయి కూడా కాదు. మీరు రూపాయి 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 అని గోల చేస్తున్నారు మన వాళ్ళు. రూపాయి కూడా కాదండి అది, తొంభై తొమ్మిది పైసలే. తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఒక్క ఎకరాలు కట్టబెట్టారు. ఏది? యాభై వేల కోట్ల ప్రాఫిట్ చేసిన ఒక కంపెనీకి. సరే, అదంటే పెద్ద కంపెనీ, పాత కంపెనీ, ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ. ఓకే, ఇప్పుడు ఆ ఇరవై ఒక్క ఎకరాలు దాదాపు వెయ్యి కోట్లు చేసే వర్త్ ప్రాపర్టీ అది. ఆ ల్యాండ్ ఆ ల్యాండ్ ఖరీదు వచ్చి వెయ్యి కోట్లు టీసీఎస్కి ఇచ్చింది. సరే, ఇప్పుడు ఈ ఉర్సా కంపెనీకి వద్దాం. ఉర్సా క్లస్టర్స్, దాని కంపెనీ పేరు ఏంటంటే Ursa clusters limited company. Okay, దానికి అసలు ఊరు లేదు, పేరు లేదు, ఏం. ఒక్క నిమిషం, అది కూడా నేను చెప్తాను ఉండండి. Okay, Ursa Clusters Private Limited, headquarters in Hyderabad అండి. Established in February twelve twenty twenty five. Okay, దీనికి ముందు వీళ్ళు ఏం చేశారంటే, మన కూటమి ప్రభుత్వం రాగానే యుఎస్లో రిజిస్టర్ చేశారు ఒక కంపెనీ. ఎప్పుడు? Twenty seventh of September twenty twenty ఫోర్లో ఇండియన్ సబ్సిడరీగా. ఓకే, హెడ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో, యుఎస్లోదేమో ఇండియన్ సబ్సిడరీ కంపెనీ అని ఓపెన్ చేశారు. సరే, ఈ రిజిస్టర్డ్ అడ్రస్ ఎక్కడ అంటే private company, flat number seven zero five Ekta Basil Heights, Kothaguda, Hyderabad, Telangana. అది కూడా ఒక రెసిడెన్షియల్ ఫ్లాట్లో. సో అది పోతే యుఎస్లో ఎక్కడ రిజిస్టర్ అయ్యిందంటే అది కూడా ఒక రెసిడెన్షియల్ అడ్రస్లోనే రిజిస్టర్ చేసి ఉంది. మరి వీళ్ళకి ఏ లెక్కన వీళ్ళకి ఇచ్చిన భూమి ఏంటి ఎంత అంటే అది కూడా చెప్తానండి, ఒక్క నిమిషం. Okay, Ursa Clusters L L C registered in the U S and Ursa Cluster Private Limited registered in India have pledged investments worth approximately ten thousand crores అంటండి. నిండా అసలు పేరెంట్ కంపెనీ పెట్టి సంవత్సరం అవ్వాల, ఇండియాలో పెట్టి యుఎస్ఏలో పెట్టి సంవత్సరం అవ్వలేదు, ఇంకా ఇక్కడ ఇండియా హైదరాబాద్లో పెట్టాము రెండు నెలలు. వీళ్ళు ఏమని చెప్పారంటే పదివేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ మేము ఇన్వెస్ట్ చేస్తామని చెప్పారంట. ఏమండి, Ursa Clusters Private Limited agreement with the Andhra Pradesh government for a five thousand seven twenty eight crore project in Visakhapatnam with the government allocating, వినండి జాగ్రత్తగా, ఐదు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది క్రోర్స్ ప్రాజెక్టు విశాఖపట్నంలో మేము ఇన్వెస్ట్ చేస్తామని చెప్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు యాభై తొమ్మిది ఎకరాలండి, ఒకటి కాదు రెండు కాదు. టీసీఎస్కి ఇచ్చింది ఇరవై ఒక్క ఎకరమే. అదేంటంటే బూచి ఊరికే వాళ్ళని అడ్డం పెట్టి ఆ ముసుగులో ఈ ఉల్ఫా కంపెనీ, ఉర్సా ఉల్ఫా అంటే పనికిరాని అసలు లేని కంపెనీ అని, దానికి యాభై తొమ్మిది ఎకరాలు ఎలకట్ చేయటం జరిగింది. దీని విలువ ఎంత అంటే వెయ్యి కోట్లు, వెయ్యి కోట్ల అక్షరాల. ఎన్ని జాబ్స్ క్రియేట్ చేస్తామని చెప్పారండి వీళ్ళు, రెండు వేల ఐదు వందల జాబ్స్ క్రియేట్ చేస్తామని మరి ఎంఓయూ రాసుకున్నారో ఏం రాసుకున్నారో మొత్తానికి ఇది ఈ కొత్తగా పెట్టిన establish అయిన company with capital investment పది లక్షలు అంటండి. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ జస్ట్ పది లక్షలు ఉందంట. దాంతో గవర్నమెంట్తో అగ్రిమెంట్స్కి ఎంటర్ అయిపోయారు వీళ్ళు. ఇదండి ప్రస్తుతం జరుగుతున్నది. ప్రభుత్వానికి పనికొచ్చే పని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ రిషికొండలో చేపడితే నానా గోల చేశారు. ఇంకేముంది, ప్యాలెస్ కట్టుకుంటున్నాడు, అది కట్టుకుంటున్నాడు, ఆ ఎక్కడి నుంచో తెప్పించేశారు ఆ షాండ్లియర్స్, మార్బుల్, అసలు ఒక గోల కాదు. ఇప్పుడు వీటి మీద డిబేట్లు ఎందుకు పెట్టట్లేదు? ఏబిఎన్, టాల్కమ్ పౌడర్ వాడు, వంశీగాడు, వీళ్ళెవరు ఇంకా ఈ సాంబిగాడు, ఈ మూర్తిగాడు, వీళ్ళంతా వీటి మీద డిబేట్స్ ఎందుకు పెట్టట్లేదు? అసలు అసలు మామూలుగా ఏమీ లేని దానికి ఆ జగతి ఏదో భూమిదో ఒకటి ఎక్కడ ఉంది అంటే అసలు ఎంత ఒక పదిహేను రోజులు కేక పుట్టించేశారు. ఏది అంత లీగల్గా ఉన్న భూమిని కూడా, లీగల్గా ఎక్వైర్ చేసిన భూమి మీద అసలు బోల్డ్ కథలు కథనాలు. మరి ఇంత ఫ్రాడ్ జరుగుతుంటే అసలు ఊరు పేరు లేని ఉల్ఫా కంపెనీకి యాభై తొమ్మిది ఎకరాలు అదే వైజాగ్లో కట్టబెట్టారంటే నెత్తిన పెట్టుకున్నారు వైజాగ్ ప్రజలు కూటమిని. అమ్మో ఇంకేముంది, ఈయన లేకపోతే పని అవ్వదని. చూడండి మరి ఇప్పుడు అక్కడేమో గుండు చేశారు గుండు చేశారు మాకు ఆ రిషికొండను అన్నారు. ఇప్పుడు శటగోపురం పెట్టాడు. ఆ వైజాగ్ ప్రజలు నెత్తిన శటగోపురం పెట్టారు. యాభై తొమ్మిది ఎకరాల వాళ్ళకి ఇరవై ఒక్క ఎకరాలేమో ఎఫోర్డ్ చేయగలిగి కొనుక్కునే శక్తి ఉన్న టీసీఎస్కి. ఓకే, ఇది ఒక ఎత్తు అయిపోయింది. ఇక ఈ పాకిస్తాన్ గోలా యుద్ధం అది ఇది అని చెప్పి ఫేస్బుక్లో యుద్ధమే అసలు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఈ సందిట్లో సడేమియాలో ఇంకెన్ని ఎన్ని ఎకరాలు ఏమి ఇచ్చారో కూడా తెలియదు. ఇది జరిగింది ఇప్పుడు పదో తారీఖు, వెలుగులోకి వచ్చింది ఇరవై రెండున. అని చూడండి, అంతా అయిపోయిన తర్వాత ఇంక ఎవడేం చేయలేడు, అంతా అయిపోయింది, ఇచ్చేశారు. ఎవడేం చేసినా ప్రభుత్వాన్ని అడిగే పరిస్థితులు ఎవడు లేడు. ఎందుకంటే మీడియా మాట్లాడదు, జనానికి తెలియాలంటే మీడియా మాట్లాడదు. దానికి గాను ఎవడి మీదో జగన్ షాక్, జగన్కి అది షాక్ ఇది షాక్ అండ్ అరెస్ట్ చేశారు ఇంకోటి చేశారని చెప్పి డైవర్ట్ చేసి పారదబ్బి ఏదో చెప్పారు. సరే, ఇప్పుడు ఇంకో ప్రశ్న నాది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు అసలు మరి ఆరోగ్యం కుదుటపడింది అనుకుంటున్నాను. మీకు రెండు రోజులకు ఒకసారి ఎండలో తిరిగినా చలిలో తిరిగినా కొద్ది వాతావరణంలో మార్పు వచ్చినా మీకు మీ బాడీలో మార్పు వచ్చేస్తుంది. ఎందుకంటే అంత సుకుమారంగా సున్నితంగా పెరిగారు. ప్రజల్లో ఒక్కొక్కసారి వచ్చేటప్పటికి మీకు అన్ని రుగ్మతలు బయటపడిపోతున్నాయి. సరే, మీరు బయటకు వచ్చారని అనుకుంటున్నాము. ఇప్పుడు వీటి గురించి మీరు ప్రశ్నిస్తారు అన్నది ఇప్పుడు అంటే తోడు దొంగల మాదిరి ఉన్నారా లేకపోతే ఏంటి? మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం, మీరు కూడా భాగస్వాములు కదా దాంట్లో, కూటమి ప్రభుత్వం మీరు ఉన్నారు, మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? అసలు ఎలా కట్టబెడతారు అంత స్థలం? దానికి మీరు సమ్మతమేనా లేకపోతే అంటే మీకు కూడా తెలిసే ఇచ్చారా? అసలు మీకు చెప్పారా? తెలుసా తెలీదా? ఏంటి అసలు? ఒకవేళ మీకు తెలియకుండా చేస్తే మీరు అడిగే ప్రయత్నం ఏమైనా చేశారా? మనం కాదు కదా చేసింది అని చెప్పి మన సెక్షన్ కాదు అది, అసలు మన మన ఇది కాదని చెప్పి మెదలకుండా ఉన్నారా? లేకపోతే మీకు అసలు ఆ ప్రశ్నించే ఇది కూడా లేదా? అంటే ఊరుకోరా వాళ్ళు, లేకపోతే వాళ్ళు మీ మీద దాడి ఏమన్నా చేస్తారా, మాటల యుద్ధం కానీ ఇంకేమన్నా? మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? అంటే ఇవన్నీ జనం చూస్తున్నారండి. మీరు రిషికొండకు చేసిన గొడవ గుర్తుపెట్టుకోండి, ఇప్పటికీ మాట్లాడుతున్నారు. చదువుకున్నవాడు, చదువుకున్నోడు, తెలిసినోడు, తెలియనోడు, ప్రతి ఒక్కడు మాట్లాడినాడు రిషికొండ విషయం మీద. అంటే చదువు దానికి సంబంధం లేదు, నేను మామూలుగా అంటున్నా, కనపడేది కాబట్టి ఎవరైనా ఏమైనా మాట్లాడచ్చు. చదువు అంటే తెలిసినోళ్ళు, తెలియనోళ్ళు, సగం తెలిసినోళ్ళు, అసలు తెలియనోళ్ళు, బాగా తెలిసినోళ్ళు, వీళ్ళ సంగతి. అందుకని నేను చదువు అంటున్నాను.
మరి ఇప్పుడు మీరు డిబేట్లు పెట్టి ఎందుకు మాట్లాడట్లేదు వీటి మీద? ఇంకో నా విన్నపం కూడా అండి, ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఎవరైతే ఈ ఆన్లైన్లో లైవ్లు చేస్తారో, డిబేట్స్లో పాల్గొంటారో, దీని మీద స్ట్రెస్ చేసి మాట్లాడాల్సిందిగా నా కోరికండి. అడగండి, ప్రశ్నిద్దాం, మనమే ప్రశ్నిద్దాం. ఎవరో చేయని అని చేయకపోయినా ఆ మీడియా ఇటు చేయదు, వాళ్ళది వాళ్ళ అనుకూల మీడియా కాబట్టి. సో యాక్టివ్గా ఉన్న వాళ్ళు దీని మీద టాపిక్ పెట్టి వీలైతే ఒక పది నిమిషాలు మీరు మాట్లాడండి. ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయండి. The wire అనే ఆన్లైన్ వెబ్సైట్ ఉంది, దాంట్లో మొత్తం ఇచ్చాడు. టీసీఎస్కి ఇరవై ఒక్క ఎకరాలు, యాభై తొమ్మిది ఎకరాలు ఏమో ఆ ఉల్ఫా కంపెనీకి. వాడిని ఏమన్నా తీసుకొచ్చి నిన్న మొన్న చదివించారు. ఆడు చూస్తున్నాడు, చూసి ముందు పెట్టుకుని చదివి అప్పచెబుతున్నట్టుందా, నేను ఎప్పుడో తొంభై ఐదులో వెళ్ళాను, ఆ తొంభై ఐదులో నుంచి ఉంటున్నాను, నాకేం తెలియదు అది తెలియదు అని చెప్పి వాడు ఎదురుగా ఏదో పెట్టుకుని పేపర్ మరి పెద్ద అక్షరాలతో రాసి పెట్టినట్టున్నారు. అది చూస్తా చదువుతున్నాడు వాడు, నాకే పాపం తెలియదు, మేమేం రాసుకోలేదు అంటాడు. ఏందో చెప్పాడు, నేను రెండు నిమిషాలు చూశాను అది. ఇది ఇది పవన్ కళ్యాణ్ గారు మరి కలిసే చేస్తున్నారా ఏంటి అనేది కూడా నాకు అనుమానమే, తెలియకుండా అయితే ఉండి ఉండదు. సో ప్రశ్నించండి సార్ మీరు కూడా, ఇలా దారాదత్తం చేస్తే ఎలాగండి? ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి. ఇంకో ప్రజాశక్తిలో కూడా ఒక కథనం వచ్చింది, మీరేమో అక్కడ చెప్పులు ఇచ్చి ఆ గిరిజనులకి, ఆ గిరిజనుల భూమి ఏమో అదానికి ఇచ్చారని ఒక వార్త కూడా వచ్చింది. ఇంకా వీళ్ళ పని ఇళ్ళు, మీది మీరు, అంటే పనిచేసుకున్నారు రాష్ట్రాన్ని. ఈ ఈ జోన్ మాది, ఈ జోన్ మాది అని చెప్పి పనిచేసుకున్నట్టున్నారు. అందుకని మీరు మొన్న చెప్పులు ఇచ్చారు, ఒక మూడు వందల జతలు ఏమో పంచారంట, అది అయిపోయింది. ఇప్పుడు ప్రజాశక్తిలో ఒక స్టోరీ వచ్చింది, అదానికి మీరు ఆ గిరిజన భూమి కట్టబడుతున్నారు. సో ఇదండి, చేయగలిగిన వాళ్ళంతా ఈ విషయం మీద ఒక్కసారి మాట్లాడండి దయచేసి, ప్లీజ్. ఓకే, ఆ యాభై తొమ్మిది ఎకరాలు అయితే ఏదైతే ఆ ఉల్ఫా కంపెనీ, ఉర్సా యుఆర్ఎస్ఏ అనే కంపెనీకి రెండు నెలల కంపెనీకి అన్ని ఎకరాలు, అసలు రెండు లక్షల రెండున్నర వేల జాబులు అసలు ఎలా క్రియేట్ చేస్తారు, అంతంత ఒప్పందం ఎలా రాసుకున్నారు? దాదాపు కలిపి వేల కోట్ల ప్రజా ఆస్తి, రాష్ట్ర సొమ్ముని కట్టబెడతా రిషికొండ రిషికొండ రిషికొండ. మరి రిషికొండ మీద యాగి చేసిన వాళ్ళంతా ఈరోజు రావాలి బయటికి, వచ్చి మీరు మాట్లాడండి. మాట్లాడితే మాకు అర్థం అవుద్ది కదా, ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇవ్వలేదు. తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వటం ఏందండి అసలు? పోనీ కొనుక్కోలేని వాళ్ళు అంటే యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న ఇది, అది లాస్ట్ ఇయర్ చేసింది యాభై వేల కోట్లు అంటాళ్ళు. అలాంటి వాళ్ళకి మీకు తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఒక్క ఎకరాల, కనీసం ఏమో చిన్న చాక్లెట్ ముక్క కూడా రావట్లా.
తొంభై తొమ్మిది పైసలకి అసలు తొంభై తొమ్మిది పైసలు మనుగడలోనూ లేదు, రూపాయలే కనపట్ల. ఒక చాక్లెట్ కూడా రాని పరిస్థితిలో చిన్న చాక్లెట్ ముక్కో లేకపోతే ఇంకోటి ఇంకోటో నాకు తెలిసి ఏమీ రాని ఈ రోజుల్లో మీరు అంత కట్టబెడుతున్నారు అంటే ఏంటిది? ప్రజాధనాన్ని అలా ధారాదత్తం చేయటమేనా మీరు? నేను అందుకే కంపేర్ చేస్తుంది. రిషికొండ ఆల్రెడీ టూరిజం దాంట్లో ఉన్నదాన్ని టూరిజం దానికి డెవలప్ చేస్తా కట్టిన దాంట్లో మీరు చేసిన గోలకి ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాలి మీరు. పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి. మీకు తెలుసా తెలీదా? తెలిస్తే మీరు ఏమన్నా ప్రశ్నించగలరా? చేయలేనప్పుడు మీ నాటకాలు ఇవన్నీ అనవసరం అండి. ఇంకా యాభై తొమ్మిది ఎకరాలు ఊరు పేరు లేని ఒక కంపెనీకి ఇవ్వటం అంటే అది అసలు, అది వైజాగ్ లాంటి సిటీలో పోనీ ఎక్కడో అడవుల్లో ఎక్కడో ఇచ్చారు, పనికిరాని భూమి ఏదో గట్టబెట్టారంటే ఫైన్, డెవలప్ చేస్తారులే కొద్దిగా అని అనుకోవచ్చు. వైజాగ్ లాంటి ప్లేస్లో యాభై తొమ్మిది ఎకరాలు ఏంటో.